హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనమైతే వచ్చేసినాము వజ్రాల వేటకి. వజ్రాల వేటకైతే నిన్న గత 2 రోజుల నుంచి అయితే వర్షాలు అయితే చాలా బాగా అయితే కురిసినాయి. ఆ దానికైతే ఇక్కడికైతే వచ్చినాం మనమైతే. ఇక్కడైతే జాతర జాతర అయితే ఉన్నట్లుంది, ఎందుకంటే చాలా మంది అయితే వచ్చినారు. వర్షాలు పడుతున్నాయి కదా, వజ్రాలు అయితే దొరుకుతున్నాయని చాలా మంది అయితే వచ్చినారు. ఇప్పుడు లోపలికైతే మనమైతే వెళ్ళి చూద్దాము, ఎవరికైనా వజ్రం దొరికిందా దొరకలేదా, ఏ ఊరు నుంచి వచ్చినారు, ఎక్కడి నుంచి వచ్చినారు, వివరాలన్నీ తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే అండి, ఇది వజ్రాల వేట. బయట పార్కింగ్ అయితే చేసిన బండ్లు, టూ వీలర్లు చాలా రద్దీగా ఉంది. ఓకే అండి, ఇదైతే బయట అయితే చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు వజ్రాల వేట లోపలికి అయితే వచ్చినాను. మొత్తం ఇక్కడ ఫుడ్స్ ఐటమ్, స్నాక్స్, ఇంకా వచ్చేసి ఇక్కడ కూడా చిన్న చిన్న స్నాక్స్ అవి అయితే పెట్టినారు. వజ్రాలు వెతకడానికి ఈ రోజు అయితే 2 రోజుల నుంచి అయితే వర్షాలు బాగా కురిసినాయని ఈ రోజు అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చినారు. నాకు తెలిసినంత వరకు చాలా ఎక్కువనే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు అయితే మామూలుగా వర్కింగ్ డే, ఈ రోజు కూడా ఇంతమంది ఉన్నారంటే ఇంకా హాలిడే సండే అలాంటి టైంలో అయితే ఇంకా చాలా మంది అయితే వస్తారు. ఓకే, ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా, ఇదైతే వేరే వాళ్ళకైతే దొరికిందని నా దగ్గర చెక్కింగ్ అయితే వచ్చినారు.
పోయి అన్ని పోయి.
ఇది గాజు పెంక్, ఇది మిషన్ కు బతాదా
తీసేది.
ఏం వేరే వాళ్ళకి దొరికినా అంటే వచ్చినా నేను. 2 పాయింట్లు వచ్చినాయి.
ప్రెస్.
రారుమా.
Camera, electron media, electron media plus.
Okay, అందరూ అయితే చెక్ చేస్తున్నాను. అక్కడ మిషన్ తీసుకుని అయితే వెళ్ళి నేనైతే అందరికీ ఫ్రీగా అయితే చెకింగ్ చేసి అయితే చూశాను. అన్నీ అయితే 1 పాయింట్, 2 పాయింట్, మహా అయితే 3 పాయింట్ అయితే వచ్చినాయి. కానీ ఎవరికైతే వజ్రం అయితే దొరకలేదు. ఎందుకంటే వజ్రాలు దొరుకుతున్నాయని కొంతమంది, దొరకడం లేదని కొంతమంది అయితే చాలామంది అయితే అంటున్నారు. కానీ ఉదయం అయితే నాకు ఫోన్ కాల్ అయితే వచ్చింది, ఇట్లా వజ్రం అయితే దొరికిందని. కానీ అక్కడైతే ఎటువంటి వజ్రం దొరికిన వాళ్ళైతే ఎవరు లేరు, అక్కడ వెళ్ళిపోయినారని చెప్పినారు. అక్కడ కొంతమందికి అడిగినాను నేను, అదే అక్కడ వర్క్ చేసే వాళ్ళకు లేదా అక్కడ చెకింగ్ చేసే వాళ్ళకు అడిగింటే అప్పుడే వెళ్ళిపోయినారని చెప్పినారు. నేనైతే అందరికీ చూసి కొంతమందికి నాకు వీలున్నంత వరకు ఏమైనా దొరుకుతాయేమో, ఎవరికైనా ఉందేమో అదృష్టం దేవుడు వరించాడేమో అని కొంతమందికి అయితే చెక్ చేశాను. కానీ ఎవరికైతే ఏం దొరకలేదు. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ మిస్ చేయకండి. ముందు ముందు ఇంకా మీకు కొన్ని షాకింగ్ నిజాలు అయితే తెలుస్తాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. పండు కలర్ వస్తాయి, కలర్ రానే రాదు. ఓకే ఫ్రెండ్స్, ఆహా రాలే రాలే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, చాలామంది అయితే వెతికినారు. ఆ వెతికినటివి అయితే తెచ్చి చూపించినారు. కానీ అవైతే పాయింట్లు అయితే 3, 4 అట్లా పాయింట్లు అయితే వస్తున్నాయి. ఇంకోటి ఏమంటే ఇక్కడికి రావాల్సిన ముఖ్య రీజన్ ఏమంటే, ఇప్పటికి వచ్చేసి ఉదయం వచ్చేసి తెలిసిన వాళ్ళు ఫోన్ చేసినారు. ఒక వ్యక్తికి అయితే వజ్రం అనేది అయితే దొరికింది, ఈ సైజులో అయితే ఉంది అని అయితే ఫోన్ చేసినారు నాకు. ఇంకా ఇక్కడికి వచ్చే తలకైతే వాళ్ళైతే లేరు. ఇంకోటి ఏమిటంటే పాయింట్లు చూపించింటే మిషన్ అయితే ఫుల్ పాయింట్ చూపించిందంట. దాని యొక్క ఫోటోలు అవి ఏమన్నా దొరికితే కనుక కంపల్సరీగా నేనైతే యాడ్ చేస్తాను ఈ వీడియోలో. దొరకకుంటే ఏం లేదు, వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ అయితే చూసినారు కదా, వాళ్ళైతే బద్వేలు నుంచి వచ్చినారు. దాదాపుగా రేపు శుక్రవారానికి ఒక వారం అయితే అవుతుంది వాళ్ళు వచ్చి. ఇంకా ఏమన్నా దొరికినాయో లేవో అడగాల. ఎవరికో దొరికిందని చెప్పినారు, దొరికిందా నిజమేనా?
వేరే వాళ్ళకి చెప్పిందండి.
పాయింట్లు చెక్ చేసినారా?
చెక్ చేసిన 12 పాయింట్ వచ్చిందండి.
12 పాయింట్లా? అదే న్యూస్ వచ్చి నేను ఇక్కడికి వచ్చింది.
12 పాయింట్ వచ్చింది.
అది ఏమన్నా ఫోటో గిటో ఏమన్నా ఉందా దాని తాలూకు?
ఫోటో ఏం లేదు, తీసినాము, లైటింగ్ కనపడాలి, అది వెలుతు.
మారిందల్లంట. ఉన్నాయి.
అన్నీ
ఐసావజీ.
నేను మునిగారిలే బతకాన. రేపటి నుంచి పని ఉంటుంది.
ఈరోజు ఎవరికో దొరికింది అంట బా.
ఎవరికో మరి 4 లక్షలు ఇస్తానంటే వెళ్ళిపోయింది ఆమె. ఒక్కొక్క రాయి పెట్టండి, లేకపోతే సరిపోదు.
ఒక్కొక్క దానికే పెడతారు.
ఒక్కొక్కదానికే దాన్ని పెట్టాల్సింది.
ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే కంటిన్యూ అయితే చేయండి. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ ఫాల్ ఇంకా కొంచెం లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ చాలా మంది అయితే ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. సైడ్ కూడా ఇంకా లోతు వరకు అయితే నరసింహస్వామి గుడి వరకు కూడా అయితే వెతుకుతున్నారు. చాలా మంది అయితే ఉన్నారు. టైం వచ్చేసి 2:33 అయితే అవుతుంది. ఆ టైంకి కూడా ఇంకా వీళ్ళు భోజనాలు చేసినారో లేదో కూడా తెలియదు. కొంతమంది అయితే ఇన్నే వంట వండుకొని చేస్తున్నారు. చూడండి, ఇంకా ఈడ పొయ్యిలు అట్లాంటివి అయితే పెట్టుకొని ఇక్కడైతే భోజనాలు చేసుకుంటూ ఇక్కడైతే ఉన్నారు. కొంతమంది అయితే 4 రోజులు 3 రోజులు అట్లయితే అయ్యింది ఇక్కడికైతే వచ్చి. ఎవరికైతే వజ్రాలు అయితే దొరకలేదు. వాళ్ళైతే పాపం నీరసంగా ఉన్నారు. కొంతమంది అయితే ఇక్కడ వచ్చి సెల్లులు కూడా పోగొట్టుకున్నారు. ఇప్పుడే ఒక ఆవిడ చెప్తుంది, ఒంగోలు నుంచి వచ్చినారంట, 4 రోజులు అయింది, సెల్లు పోయిందని ఆమె వెతుకులాడుకుంటుంది. ఇక ఫ్రెండ్స్, వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి చోట. పిల్లలు కానీ మనకు విలువైన వస్తువులు ఏమైనా ఫోన్లు కానీ వేరే ఏమన్నా ఉన్నా కానీ కొంచెం భద్రంగా పెట్టుకొని చూసుకోవాలి. ఎందుకంటే పోయినాయంటే ఇక్కడ అడగడానికి కూడా ఎవరికి ఏం రెస్పాన్సిబిలిటీ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి.
శుద్ధరాయి లాగుంది కదా.
ఏం రాయి ఇది?
చూడు, పెట్టి చూడు.
తొందరగా కాదులే.
పెట్టి చూసిన మెషిన్లో వస్తుంది, కిర్రని సౌండ్ వస్తుంది.
ఆ శబ్దం వస్తుంది.
శబ్దం అది బంగ అది ఉంటే వజ్రం ఉంటేనే అది అరిచేది. అట్లా అరసదు పిండి రాయికి ఆ రాయికి ఈ రాయికి కదనైనా.
పెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చాలామంది అయితే వచ్చినారు. ఒంగోలు నుంచి వచ్చిన లేడీస్ దగ్గర అయితే ఇప్పుడైతే చెకింగ్ చేసినాను. వాళ్ళైతే వచ్చి 2-3 రోజులు అయితే అవుతుందంట. అందరైతే వెతుకుతున్నారు. వాళ్ళకైతే ఏమైతే 3 రోజుల నుంచి వాళ్ళు చెక్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు 50-100 రూపాయలు అట్లయితే తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు చూసిందల్లా అంటే ఏమంటారు అది, ఏదైనా మెరుస్తుంటాయి కదా అట్లాంటివి కూడా తీసుకుంటున్నారు. అది తీసుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే అది 1 2 3 4 అదే 10 20 రాళ్ళు అవుతున్నాయి. ఒక్కొక్క రాయికి ఓ 3 రూపాయలు లెక్క లేకపోతే 5 రూపాయలు లెక్క ఛార్జ్ చేసినా కూడా దాదాపుగా 100-200 రూపాయలు అవుతున్నాయి. ఓకే, అట్లయితే ఓ 10 20 30 రాళ్ళు అట్లయితే మొత్తం కలెక్ట్ అయితే చేస్తున్నారు వజ్రాలు అనుకొని. అవి చెకింగ్ చేసుకునే కూడా 200 300 అట్లయితే ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వజ్రాలు దొరకకపోగా ప్లస్ మీకు మైనస్లో మీ కూలీలు అవి పనులు చేసే మీరు పనులు వదిలేసి వస్తున్నారు కదా, దానికి సంబంధించిన డబ్బులు పోతాయి. మరి ఇక్కడ వచ్చేసి ఇవి చెకింగ్ చేయించుకోవడానికి కూడా మీకు డబ్బులు కాస్ట్ అయితే ఎక్కువ అవుతున్నాయి. సరే, దగ్గర ఉన్నోళ్ళు వీకెండ్ ఉన్నోళ్ళు అట్లాంటి వాళ్ళు అయితే రండి, కానీ అదే పనిగా దూరం నుంచి 100-200 కిలోమీటర్ల నుంచి అయితే వచ్చి ఇక్కడ అయితే వెతుకులాడడం అయితే అంత మంచిది కాదు. ఎందుకంటే దొరకడం లేదు కాబట్టి అర్థమవుతుంది. అట్లా మీ ఫేస్ కాదులే, మీ ఫేస్ కాదు, అది కాదు,
రాళ్ళు చెక్ చేయండి. రాళ్ళు.
దీంట్లో కాదు, ఇట్లా పెట్టినాడు.
అది కాదు. ఇర్ఫాన్
బోలో భాయ్, నికాల్ రో బోలో భాయ్.
కాదు, ఒక పాయింట్.
ఏందప్పా?
నిలబడు పండు
ఏం లేదు, మమ్మల్ని కొట్టి వాళ్ళు ఉండదులే. దొరికిందా నా వచ్చిన చాలా చెప్పాలి దొరికి.
దాటాల, 8 దాటాల.
कल उसे क्या मिले है नहीं गाँव वाले को, ये प्रकाश वाले क्या कि मिली है 15 लाख क्या कि क्या।
కిసే మిలా అయింగతే.
కచ్చా హై నా.
ఫ్రెండ్స్, వజ్రాల వేట గాజులపల్లి ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. చాలా మంది అయితే వచ్చి ఇక్కడైతే చూపిస్తున్నారు, కానీ ఎవరికైతే వజ్రాలు అయితే దొరకలేదు. ఉదయం వచ్చేసి ఒకరికైతే దొరికిందని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, కానీ ఆ వ్యక్తి అయితే లేడు. కానీ దాని యొక్క తాలూకు ఫోటోలు అయితే వస్తాయి, మీకు అయితే నేను చూపిస్తాను. ఇంకోటి ఏమంటే ఇక్కడైతే ఎటువంటి వజ్రాలు అయితే కొంతమంది దొరికినాయి, కానీ 1 పాయింట్ 2 పాయింట్లు అట్లయితే వచ్చినాయి, కానీ ఫుల్ పాయింట్ అనేది అయితే ఎవరికైతే చూపించలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా మీరు. వజ్రాల వేటలో చాలా మంది అయితే వచ్చి వెతుకుతున్నారు, కానీ ఎవరికైతే వజ్రం అనేది అయితే ఎవరికైతే దొరకలేదు. నేను మిషన్ అయితే తీసుకొని వచ్చి చెకింగ్ కూడా చేసినాను. ఆ పాయింట్లు అనేది కూడా 1 పాయింట్ 2 పాయింట్ అలాంటివి అయితే చూపిస్తున్నాయి, కానీ 1 పాయింట్ 2 పాయింట్ అట్లయితే చూపిస్తున్నాయి, కానీ ఆ 10 పాయింట్లు ఆ డైమండ్ అనేది అయితే ఇంతవరకు అయితే ఈ రోజు అయితే రానే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటే కంపల్సరీగా లైక్ చేయండి. ఒకవేళ గాజులపల్లి వజ్రాల వేట రావాలనుకుంటే మటుకు వీకెండ్స్ ఆదివారము ఫ్రీ టైం చూసుకొని అయితే రండి, కానీ మీ పనులు అయితే వదిలేసుకొని అదే పనికైతే రావద్దు, నా సజెషన్. ఇంకోటి ఏమిటంటే ఏది దొరికితే అవి అన్ని రాళ్ళు తీసుకొని వెళ్ళి చెకింగ్ చేపించుకోవడము, ఆ చెకింగ్ దగ్గర 100 200 అవి కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది మీరు. ఎందుకంటే ఫ్రీగా అయితే ఎవరు చెకింగ్ చేయరు కదా, అదే పనిగా నిలబడి డే మొత్తము. ఆ దానికని వాళ్ళైతే 3 రూపాయలు 4 రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నారు. అందుకోసమని చూసి తీసుకోండి. వీకెండ్ ఆదివారం అనేది అయితే వస్తే మాత్రమే ఇక్కడికి రండి, కానీ మామూలు రోజులు అయితే వచ్చి మీ పనులు వేస్ట్ చేసుకొని ఇలా అయితే వెతకడం అయితే మంచిది కాదని నా ఉద్దేశము. ఓకే, వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వేరే వాళ్ళకు షేర్ చేయండి. ఓకే.